హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా మేమైతే విజయవాడ నుంచి అయితే వినుకొండ అయితే వచ్చామన్నమాట. వచ్చి కూడా నాలుగు రోజులు అవుతుంది. ఇంక వీడియో తీద్దాం అనుకున్నాం కానీ రూమ్ వేసుకోవటం, ఇంకా అవి ఇవి సర్దుకోవటం, ఇంకా పిల్లలు కొత్త అయ్యలేక పిల్లలు ఏడిపించడానికి ఇదే సరిపోతూ ఉంది. ఇంకంతా మేము ఉండడానికి మొత్తం చాలా బాగుందండి. ఇంక రూములు మొత్తం అయితే కొత్తగా వేసుకుని ఇంకా అంతా అయితే ఇంకా అయిపోయింది. ఇంకా అలా ఒకటే పోయలేదు. ఇంకా అంటే నేను జర్నీ చేసేలేక నేను చాలా టైర్డ్ అయిపోయలేక కళా పోయటం వల్ల కాలేదు. బాగా వచ్చిన కానీ మేస్త్రిని కనుక్కొని ఇంకా పైన అంటే ఎన్నో ఫ్లోర్లో చేయాలి, ఏ అపార్ట్మెంట్లో చేయాలని చెప్పేసి బావ అయితే కనుక్కుంటా ఉన్నారు. బావకి కుదరలేదు, నాకు కుదరలేదు. ఇంక వీడియో తెద్దామన్నా కానీ ఇంక ఇంటి శుభ్రం అవి చేసుకుందామన్నా కానీ ఉదయం లేవగానే అన్నం పైన పెట్టేసాను. అన్నం అయితే ఉడుకుతూ ఉంది. కర్రీ చేయడానికి టమాటాలు ఇంకా అలానే వెండి చేపలు అవి విజయవాడలో తీసుకున్నాం కదా, కర్రీ కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. కర్రీ చేద్దామని చెప్పేసి మా బుడ్డ అయితే ఆడుకుంటా ఉన్నాడు. బుడ్డ అయితే ఆడుతూ ఉన్నాడు కదండి. సాహసు సుహాసినేమో ఇంకా ఆడుకుంటా. ఇంకా అత్తమ్మ వాళ్ళు అయితే పక్కనే, బుజ్జి వాళ్ళది ఇంకా అత్తమ్మ వాళ్ళది అయితే పక్క పక్కన, వాళ్ళది కొంచెం వెనక మాదనమాట. మాదే వాకిలి ఇటు తిప్పు ఉంది, అత్తమ్మ వాళ్ళదే ఆడు తిప్పు ఉంది. ఇంకా అదే అనమాట. ఇంకా ఆ పిల్లలు అయితే ఇంకా అటు ఆడుకుంటున్నారు. మా చిన్న అత్తోళ్ళది మేము మా ఊర్లో ఉండేవాళ్ళే, ఇంకో వాళ్ళు మా పక్కనే. మా చిన్న అత్తలు రూమ్ కూడా చూపిస్తాను. ఇంకా అత్త కూడా అన్నీ సర్దేసుకుంది, నేను సర్దుకోవటమే ఇంకా లేట్ అయిపోయింది అనమాట. కళాయి పోసేసుకోవాలి ఈరోజు అయితే.
వెండి చేపలు కట్ చేసుకు వెండి చేపలు అయితే శుభ్రం చేసి పక్కన పెట్టేశాను. ఇది వచ్చేసి టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. అన్నం అయితే ఉడుకుతుంది అనమాట.
మేము ఉండే బయట లొకేషన్ ఇదండి, కొండల పక్కనే అనమాట. అదిగోండి.
సరేనండి, ఆయిల్ అయితే వేడైంది కదా, ముందు అయితే వెండి చేపలు అనేది ఆయిల్లో ఫ్రై చేసేసుకున్నాం. ఇవనేది ఆయిల్లో బాగా ఫ్రై చేసేసుకొని, చేపలు అనేది ఆయిల్లో బాగా ఫ్రై చేసేసుకొని ఇందులోనే తాలింపు వేసేసుకున్నాం అండి. వెండి చేపలు అయితే సగం పాటు వేగినాయి కదండి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటాలు మొత్తం వేసేసుకుందాం. కదా, కల్లుప్పు వేసేసుకుందాం. కారం, పసుపు, అదేవిధంగా కొంచెం లైట్ కల్లుప్పు వేసేసుకొని మొత్తం కల్లుప్పు వేసేసుకుందాం.
ఆహా, ఇప్పుడు చెప్పు.
హాయ్ అండి మీ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా మేము సడన్గా విజయవాడ నుంచి వెనుకడే వచ్చేసాము. ఇంకా మీకు బుజ్జి అన్న సుబ్బు చెప్పే చెప్పే ఉంటారు. నేనేమో ఇంక ఈ పనుల మీద పడిపోయి జర్నీకి జర్నీ చేసి వీళ్ళని తీసుకురావడం ఏ ప్రతిదీ ఉన్నాయి కొన్ని విషయాలు. ఇంకా ఆ విషయాలను చూసుకుంటే వీడియోస్ తీయడం కుదరలేదు అనమాట. ఏదైనప్పటికీ ఇంకా విజయవాడ నుంచి అయితే వినకొండ వినకొండ అయితే వచ్చేసాము. ఇంకా వినకొండ ఎందుకు వచ్చేసామంటే మీకు వీడియో పోస్ట్ చేసా కదా, మనం ఇంతకు ముందు రెండు నెలల క్రితం చేసామండి. మళ్ళీ ఆ రెండు నెలల తర్వాత మేస్త్రి గారు ఫోన్ చేస్తే మళ్ళీ ఇటు వచ్చామన్నమాట. పని కంటిన్యూ అయిందని ఇక్కడికి వచ్చాము. అది మ్యాటర్. అది కాక మా ఊరి ప్రాంతంలో మా దగ్గరగా ఇంకా రాజకుమారికి రాజకుమారి ఇంకో అమ్మగారిని చూడడానికైనా ఏదైనా వారంకి ఒకసారి ట్రిప్ వేయచ్చు పుట్టింటికైనా. ఇంకా ఇలా పొలం పొలం ఇక్కడ అన్ని ఏదైనా అవసరతలు బాగుండదు అని చెప్పేసి మళ్ళీ విజయవాడ నుంచి ఇంక మా ఊరైతే వచ్చి ఇక్కడ చేసుకుంటా ఉన్నాం. పైన మనుషులందరినీ ఇంకా కురమ ఇచ్చి ఎవరి పనులు వాళ్ళు చేసుకొని ఈ డ్రమ్ ఇది ఒక డబ్బా ఉంటే ఈ డబ్బా కోసుకుంటే కళాయి పనికి వచ్చింది అని చెప్పేసి కోస్తున్నాం.
కొయ్యి మరి.
అయిపోయింది వంటలేనియా?
కర్రీ ఉడుకుతుంది. కర్రీ ఉడికిన తర్వాత కళాయి పోసానా? బాగానే ఉందిగా, పోయాలనా?
పోయి పోయి
సరే, బావ అయితే డబ్బా అయితే కోస్తా ఉన్నాను. కర్రీ అయితే ఉడికింది కదా, వెండి మిరపకాయలు కూడా ఏం చేస్తాను, టమాటాలు కూడా బాగా ఏం చేసేసుకొని పచ్చడి కూడా నూరేసుకున్నామండి, చింతకాయ పచ్చడి అయితే. సరే అండి, కర్రీ ఉడికేసింది. ఇంకా వెండి మిరపకాయలు కూడా ఏం చేస్తాను, టమాటాలు కూడా మగ్గితే ఇంకా పచ్చడి కూడా నూరేసుకొని సుహాస్ బాబు కూడా నిద్రపోయాడు. ఉయ్యాల్లో వేసేసి పక్కనే బట్టలు ఉతికేది కూడా. అబ్బాయి లేచినా కానీ నేను వచ్చిద్ది. ఇంకా త్వర త్వరగా అయితే బట్టలు కూడా ఉతికేసుకో త్వర త్వరగా అయితే బట్టలు కూడా ఉతికేసుకొని ఇంకా పచ్చడి కూడా నూరేస్తే బావళ్ళు అయితే తొమ్మిది తొమ్మిదిన్నరకి అయితే ఇంకా అన్నానికి వస్తారు కదా, ఇంకా అన్నం పెట్టేసి ఇంకా కళాయి పోసుకోవడం, ఇంకేమన్నా శుభ్రం చేసేసుకుంటే శుభ్రం చేసేసుకొని ఇంకా వీడియో ఎడిటింగ్ అప్లోడింగ్ అన్నీ చేసేసుకుంటూ ఉండాలి ఖాళీ టైంలో. సుహాస్ బాబుకు నీళ్ళు పోయిన పెట్టేసి స్నానం చేస్తే పని అయిపోద్ది అనమాట. సరేనా, త్వర త్వరగా అయితే పచ్చడి ప్రాసెస్ కూడా చూపిస్తాను పదండి. ఎండు మిరపకాయలు అదేవిధంగా కల్లుప్పు వేసేసుకొని నూరేసుకున్నాం.
రాజకుమారి భోజనం చేసావా?
బావా ఇంకా చేయలేదు బావా.
పైన టైర్ గస్ అవన్నీ ప్లాస్టింగ్ చేస్తూ ఉన్నాం కానీ వాళ్ళు మనుషులు అందరూ చేస్తున్నారు. నీకు రోజు సెల్ఫ్లో ఎన్ని సర్దమంటున్నావు కదా,
అయ్యో మొత్తం ఎక్కడెక్కడనే ఉన్నాయి బావా.
చంద్రమందరం ఉండే అలానే మెయిన్ డోర్ ఒకటి బిగించుకుందాము. పోయి బండను రాళ్ళు అవన్నీ బిక్సలో తీసుకొచ్చి పెడతానేడా, నీకు అట్ట కావాలి అట్ట మలుచుకొని పెట్టుకో.
సరే బావా, అన్నీ సర్దేస్తున్న తర్వాత కళాయి పోసేసుకోవచ్చు.
ఏం రొయ్యలు తగులుతున్నాయి అక్కడ అక్కడ ఇవి?
రొయ్యలు కాదు, చిన్న చేపలనా పెద్ద చేపలు. నేను ఎండు చేపలు తినకూడదు కదా అప్పుడే, అందుకని చెప్పేసి పచ్చడి కూడా చేసేసాను.
సూపర్ ఉంది.
సరే త్వర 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 తిని బావ, మరి ఇల్లు మొత్తం అయితే నీట్గా చేసేసుకున్నాను.
సరేనండి, పచ్చడి అలానే ఇంకా టమాటా ఎండు చేపల కర్రీ అయితే చేయడం అయిపోయింది. ఇంకా బావ తిన్నాడు, మా బావ తిన్నాడు, ఇంకా అందరూ తినేసినట్లే. ఇంకా చూడండి ఇందాక అయితే మొత్తం ఎక్కడెక్కడే ఉన్నాయి కదా. బావ నేనైతే మొత్తం అయితే ఇంక ఇల్లు డీప్ క్లీనింగ్ అయితే చేస్తున్నామండి. ఇది మా ఇల్లే అనమాట.
రాజీ అను అలానే మేము మెచ్చుకోవడానికి కారణం ఏంటంటే పక్కనే ఎండ, ఎండ ప్రభావం వల్ల పక్కన చూడండి ఎలాగ వెలిగిపోతా ఉందో. ఇంతకుముందు మన అక్కడ విజయవాడలో ఉన్నప్పుడు చీకట్లో ఉండి సరిగ్గా బ్లర్ అవుతూ ఉండేది. అలాంటిది ఈసారి మాకు ప్లస్ పాయింట్ ఏంటంటే నైట్ ఫ్యాన్ వేసుకున్న పని లేదు, ఉదయం ఫ్యాన్ వేసుకున్న పని లేదు. ఎందుకంటే మాకు ఏసీ ఉంది అనుకుంటున్నారా?
లైట్ వేసుకునే పని లేదు, ఎండ.
ఏసీ కదండి, మాకు ఫుల్ ఎండ కదా తిక్కల కోటి ఫుల్గా మూడు గంటల కాంచి నాలుగు గంటల కాంచి కొండ ప్రాంతం కాబట్టి ఈదురుగాలు తెగ వస్తూ ఉంటాయి, దమ దమ కొట్టుకుంటా ఉంటాయి పరదాలన్నీ.
అవును
గాలి మాత్రం ఫుల్గా ఉంటా ఉంటా ఉండిద్ది. సాయంత్రం మాత్రం
బా, అసలు వచ్చిన రోజు మా నాన్న వచ్చాడండి. మా నాన్న అదిరిపోయింది వాళ్ళకి, ఇక్కడ ఎట్టుంటారమ్మా ఏంది గాలి అన్నాడు. మన ఊర్లో అయితే గాలే రావట్లేదు అనుకుంటాం.
కొండలు ఎక్కువ ఉంటాయి కదా, ఈదురుగాలు ఎక్కువ ఉంటాయి, చేస్తూ ఉంటాయి అన్నమాట. ఏదైనప్పటికీ ఇది ఎండాకాలం కాబట్టి ఆరు బయట పండుకుంటే అబ్బా ఆ కిక్కే వేరు ఉంటుంది, భలే ఉంటుంది మాట నిద్రపోవడానికి.
అందుకే బాబు మన వాళ్ళందరూ మన దగ్గర పనికి వచ్చిన వాళ్ళందరూ అటు పడుకుంటున్నారు. ఏంటంటే అది ఉంది కదా, పార్క్ ఉంది కదా, పార్క్ కాడ మంచాలు వేసుకుని అసలు చల్లటి గాలి వస్తుంది కదా.
ఆ చివరం పడుకుంటున్నారు. సరేనండి, ఇంకా మేము ఏరియా అంతా సిమ్ గడ్డ తీసుకొచ్చాను, బయట నీళ్ళు తీసుకొచ్చాను. ఎందుకంటే ఈ మెల్ల మొత్తం మెల్ల చూపి రాజీ. ఇంకా ఈ ఏరియా అంతా ఇది మన రూమ్ అట, కొత్తగా కట్టుకున్నది. ఇంకా పెద్ద మన బిల్డింగ్ ఏం కడతలేదు, పునాదులు శంకుస్థాపనలు ఇవన్నీ మీకు చూపించడానికి అక్కడ కరెంట్ లైన్ చేసాం అన్నమాట. ఈ మొత్తం కట్టుకున్న తర్వాత ఈ అంతా కలయిపోసిన తర్వాత అంతా నీట్ చేసిన తర్వాత రూమ్గా ఒక పద్ధతిగా మీకు చూపిద్దాం అని చెప్పేసి ఈ తిక్కిరి బిక్కిరిలుగా ఉండే వ్యవహారం అంతా మీకు చూపించకుండా నీట్గా ఉన్నప్పుడు చూపిస్తే మీకు హ్యాపీగా ఉంటుంది అని చెప్పేసి చేస్తున్నాను అనమాట.
అవును
సరేనా, మనం బిల్డింగ్ కడితే మొదల నుంచి చూసినా బాగుంటుంది, కానీ ఇది కూడా ఒక బిల్డింగ్ లెక్కనేలే, చిన్న రూమ్.
అంతే.
సరేనా, ఏడొక మంచం ఏడొక మంచం ఏడొక మంచం పట్టుద్ది మాట, మిగతాది అక్కడ కిచెను.
కాయలు మా పిల్లలు రోజు కాయలు కోయమంటున్నారు. అవి ఇటేం కిచెన్ పెడదాం, ఇక్కటేమో బెడ్రూమ్
సరే, త్వర త్వరగా సిమెంట్ కట్ట ఇంకా మనం కలిపేసుకొని కళాయి పోసేసుకొని రూమ్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత చూపిద్దాం మరి.
చూపిస్తాం.
సరే, ఇప్పుడు వీడియో చాలా ఎంత ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో మాత్రం ఇంకా రాజ్ కుమార్ హోమ్ టూర్ చేసి చూడండి.
సరేనండి, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్. మరి బావ అయితే కలయి కలుపుతున్నాడు.